మాది చిటకోడూరు. నా పేరు దేవేంద్ర. మాది ఐకేపీ సెంటర్ అక్కడ పెడదాం అనుకుంటే మా చిన్న గ్రామము, అక్కడ మాకు ప్లేస్ సరిపోవడం లేదు ఎక్కువ. ఇక్కడ రైతులు చాలా మంది వస్తున్నారు కాబట్టి మా కలెక్టర్ గారి ఆదేశం మేరకు పోయిన నెల పన్నెండు నాడు మేము ఇక్కడ ఐకేపీ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. దానికి గాను ఇక్కడ ధాన్యం చాలానే వచ్చింది, చాలా కొనుగోలు జరిగింది. మంచిగానే అందరు రైతులు కూడా స్పందించారు. మాకు ఏ లోటు లేకుండా కలెక్టర్ గారు చూసుకున్నారు. దీనివల్ల మేము మంచి లబ్ధి పొందుతున్నామని అనుకుంటున్నాం. మళ్ళీ నెక్స్ట్ టైం పెడితే బాగుంటుంది. అందరు సహకరించినందుకు ధన్యవాదాలు.
ఇప్పుడు ఇ- ఇదే ఫస్ట్ టైం ఇక్కడ పెట్టిండ్రా లేకపోతే మీ ఊర్లో పెట్టి ఇదే
ఫస్ట్ టైం ఫస్ట్ టైం మా ఊళ్ళో పెట్టాం సార్.
ఊళ్ళో పెట్టేది
రెండు టూ టైమ్స్ పెట్టాము.
రెండు సార్లు.
ఉమ్,
ఇప్పుడు త్రీ టైమ్స్ మార్కెట్ యార్డ్ మాకు ఇచ్చారు. అన్ని ఊర్లు కూడా ఐదు మండలాలు అవైలబుల్గా మాకు ఉన్నాయి ఇక్కడ.
ఉమ్. అంటే మీరు ఇక్కడ ఎన్ని వడ్లు కొనుగోలు చేయాలనుకుంటున్నారు?
టార్గెట్ అయితే సిక్స్టీ ఉండే సార్ మాది.
ఉమ్.
ఇప్పుడు ఫిఫ్టీ వన్ లారీస్ అయిపోయినాయి, ఇంకా టూ లారీస్ అవుతాయి.
మీరు రైతులకు ఏమేమి వసతులు కల్పిస్తారు?
ఇక్కడ మాకు ప్యాడీ క్లీనర్లు ఇచ్చిండ్రు సార్.
వాటర్
వాటర్ సదుపాయం మంచిగానే చేసుకున్నాం మేము. మాకు పరదాలు ఇచ్చిండ్రు. అనుకున్నవన్నీ మాకు ఇక్కడ సదుపాయం చేసారు.
గన్నీస్ కూడా మంచిగా చేసారు, కొత్త గన్నీస్.
అన్నీ కూడా బాగున్నాయి సార్. కొత్త గన్నేసి ఇచ్చిండ్రు, బాగానే చూసుకున్నాం రైతులు.
ఇప్పటి వరకు ఎన్ని లోడ్లు పంపించారు మీరు?
యాభై ఒక్క లారీ పంపించినాం సార్.
సుమారు మీ గ్రామంలో ఎంతమంది రైతులు?
మా గ్రామంలో కంటే ఇక్కడ లోకల్లే బాగా వస్తుంది సార్ మాకు.
లోకల్
విలేజ్ అంటే ఐదు మండలాలు.
అంటే అక్కడికి ఇక్కడికి తేడా ఉంది. గవర్నమెంట్కు ప్రైవేట్ వాళ్ళకు మీకు ఏం తేడా ఉంది వడ్ల కొనుగోలు?
ప్రైవేట్ అంటే తక్కువ రేట్ ఇస్తున్నారు అని చెప్పేసి, గవర్నమెంట్ అయితే మాకు కరెక్ట్ డబ్బులు పడుతున్నాయి సార్.
గవర్నమెంట్
ఇప్పుడు కట్టింగ్ గిట్ల ఏం లేదు. మిల్లర్స్ కూడా మమ్మల్ని మంచిగానే తీసుకున్నారు సార్. మాకు మిల్లర్స్ మంచిగా తీసుకోవడం వల్లనే చాలా మంది రైతులు ఇక్కడికి వచ్చిండ్రు. ఇక్కడికి వచ్చి ధాన్యం మంచి ప్యాడీ క్లీనర్లు పట్టడం జరిగింది. ప్యాడీ మంచిగా ఉండడం వల్ల గవర్నమెంట్ రెండు వేల రెండు వందల మూడు రూపాయలు క్వింటాలకు ధర వచ్చేసి ఇచ్చింది సార్.
వాళ్ళు
మా కటింగ్ ఇట్లా ఏం పెట్టలే.
ఇప్పుడు మ్యాచర్ ఎంత రావాలి?
మ్యాచర్ సెవెంటీన్ సెవెంటీన్ సార్.
పదిహేడు పదిహేడు
ఇప్పుడు వర్షాలు మన వర్షం పడింది కదా, మరి ఏమన్నా నష్టం జరిగింది?
వర్షం పడింది సార్. వర్షం పడితే మేము ప్రతి ఒక్క రైతుకు మాకు ఎక్స్ట్రాగా పరదలు మాకు ఎక్స్ట్రా అరవై ఇచ్చింది సార్. మాకు
ఉమ్.
రెండు ఇచ్చేది మూడు ఇచ్చినాం సార్.
రెండు రెండు ఒక్కొక్క
ఒక్కొక్కరికి తడవకుండా తెచ్చుకున్నాం
నాలుగు
రైతుకు మూడు మూడు
సార్
ఐదు ఇచ్చినాం సార్ ఒక్కొక్క రైతు.
ఇచ్చినాం సార్.
ఒక్కొక్కరికి.
మరి మీరు రైతులకు ఏమో వసతులు కల్పిస్తారు ఇక్కడ?
నీళ్ళ సదుపాయం, టెంట్, అవి
నీళ్ళు సార్
అదే.
Paddy cleaners,
paddy cleaners, మ్యాచర్ box, పోతే మళ్ళీ బాత్రూమ్ సదుపాయాలు అన్నీ మాకు ఇక్కడ డిఎం ఇక్కడ మార్కెట్ నుంచి వెళ్ళి మాకు
market D M O sir
అన్ని వాళ్ళు.
మంచి కోఆపరేషన్ ఉంది.
ఉమ్. మరి మీ ఊళ్ళో తీసుకురావాలంటే ఇబ్బంది అవుతుంది కదా కొంచెం రైతులకు. మరి అట్లా
మాకు అక్కడ సార్ మాకు
అంటే ప్లేస్ లేదు సార్ మాకు.
అనుకూలమైన ప్లేస్ ప్రదేశం లేదు.
అనుకూలమైన ప్లేస్ లేదు సార్. వర్షం పడ్డా మళ్ళీ తడి తడిచి భూమి తడిచి ఎండవేయడానికి వీలు లేకుండా ట్రాక్టర్లు లారీలు కానీ వచ్చే సదుపాయం లేదు సార్.
ఎండ
ఇక్కడైతేనే కొనుగోలు చేయడానికి సీసీ కాబట్టి ప్రతిసారి ఇక్కడ అయితే మాకు బాగుంటుంది సార్.
సీసీ ఉంది కాబట్టి
అంటే ఇప్పుడు ఇచ్చిన తర్వాత రైతులకు ఎన్ని రోజులకు డబ్బులు పడుతుంది?
సెవెన్ పర్సెంట్ మ్యాచ్ ఉంది.
రెండు రోజులు మూడు రోజులు
మళ్ళీ ట్రక్ షీట్ ఇవ్వడం జరుగుతుంది. మేము వెంటనే కొడతాం. మేము కొట్టిన వెంటనే మళ్ళీ మాకు
డబ్బులు కూడా తొందరనే పడుతున్నాయి సార్.
రెండు రెండు మూడు రోజులలో పడుతున్నాయి సార్.
రెండు మూడు రోజులలో పడుతున్నాయి సార్.
ఎన్ని రోజులు పడుతుంది?
రెండు మూడు రోజులు
రెండు మూడు మూడు రోజులు సార్.
అప్పుడు మీ మహిళ మహిళా సంఘాలకి ఏ లాభం ఉంది మరి? వీటి వల్ల ఏమైనా లాభాలు ఉన్నాయా మహిళా సంఘాలకి?
మహిళా సంఘాలు మేము చేయడం వల్ల మాకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తారు సార్. గ్రామైక సంఘానికి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ పోతాయని ఇంత ముందు చెప్పిండ్రు. మరి
తెలియదు సార్.
అంటే
ఇంతకుముందు చేసినప్పుడు పోయినాయి సార్.
పోయినాయి సార్. ఫిఫ్టీ ఫైవ్ వాళ్ళ గ్రామానికి
ఫైవ్ మాకు
ఇప్పుడు మీకు ఐకేపీ సెంటర్ వల్ల ఎలాంటి ఇబ్బందులు లేవు,
లేవు సార్,
లేదు
పైగా రైతుల వల్ల కూడా ఏమి ఇబ్బందులు లేవు.
ఏ ఇబ్బందులు లేవు.
లేదు.
మరి కొంచెం మీరు ఎన్ని సుమారు ఎన్ని లారీలు తీసుకుంటారు? లారీ ఏ మిల్లు?
వీరభద్ర, వీరభద్ర,
శ్రీదేవి ఒకటి, వీరభద్ర, హరిహర,
ఒకటి హరిహర,
హరిహర, మహేశ్వర,
సోమేశ్వర
మహేశ్వర మహేశ్వర
సోమేశ్వర.
ఇంకా ఎన్ని లోడ్లు వెళ్తాయి?
ఇంకా రెండు
రెండు
ఇంకా సుమారు రెండు మూడు లారీలు అవుతాయి.
ఇవన్నీ అయిపోయేంత వరకు మీరు ఇక్కడే
ఉంటాం.
మీ అధికారులు ఎప్పుడైనా వస్తారు?
అధికారులు వస్తుంది.
వస్తున్నారు సార్,
వస్తారు సార్.
మా ఏపీఎం మేడం వస్తుంది sir, Saritha madam,
ప్రతిరోజు వచ్చి చూసిపోతారు అందరూ వస్తారు. C C వస్తుంది, C C వస్తుంది
A E O ఏఈఓ కమలా మేడం
C C Srinivas sir వస్తాడు, డిఎంఈ అందరూ
మీ ఏవో ఎవరు?
వచ్చి
ఏఈఓ మేడం వస్తాను, అందరు వస్తున్నారు.
అందరు వస్తున్నారు. A E O Kamala madam ఆమె టోకెన్ ఇచ్చి చూస్తుంది.
Kamala Kamala madam వచ్చి టోకెన్లు ఇవ్వడం జరుగుతుంది.
మళ్ళీ మ్యాచర్ కూడా చూసి వీళ్ళకు ఓకే చేస్తేనే ఇస్తున్నాం సార్ మేము.
మ్యాచర్ చూసి టోకెన్లు ఓకే చేస్తున్నట్టు ఇచ్చేస్తుంది. అందరు అధికారులు ఉన్నారు సార్.
మాకు వాళ్ళ ప్రోత్సాహంతోనే ఇంతవరకు ముందుకు వచ్చినాం సార్.
మరి ఇప్పుడు మీ మహిళా సంఘాల్లో మహిళా సంఘాల్లో ఎట్లా ఎన్ని గ్రూపులు ఉన్నాయి? మరి ఏమైనా డిఫాల్టర్స్ ఉన్నారా? ఏమైనా కట్టని ముందు బాకీ వాళ్ళు
లేదు సార్,
లేదు సార్,
కట్టకుండా
మహిళా
మాకు
లేరు సార్.
సంఘాలు ముప్పై ఒక్క గ్రూప్ ఉన్నాయి సార్.
ముప్పై మూడు ముప్పై మూడు
అలా ముప్పై మూడు ఇవన్నీ కొత్తవి కలుపుకొని ముప్పై మూడు ఉన్నాయి.
కొత్త రెండు ఉన్నాయి.
అందరూ మంచిగానే కడుతున్నారు సార్. డిఫాల్ట్ అయితే ఇప్పటి వరకు లేదు.
డిఫాల్టర్స్ ఏం లేరు సార్.
మీకు కొత్తగా వచ్చిన ఈ ఇరవై లక్షల లోన్ వస్తుంది,
వస్తుంది సార్, వచ్చింది.
కట్టుకుంటున్నాం.
ఏమేమి తీసుకున్నారు? ఎట్లా మీ రైతు మీ- మీ వల్ల ఎట్లా ఏం స్కీమ్స్ పెట్టింది?
అంటే
మేమైతే నేనైతే షాప్ పెట్టుకున్నా సార్. నేను ఇరవై లక్షల లోన్ తీసుకొని షాప్ పెట్టుకున్నాం.
మేము వ్యవసాయం సార్, వ్యవసాయంకి
ప్రతి ఒక్కరు కూడా అన్ని
ట్రాక్టర్లు కొనడానికి, బర్రెలు కొనడానికి, పిండి గిర్నీలు, మిగిలిన పారిశ్రామిక కొంచెం కొంచెం డెవలప్ చేసుకుంటారు సార్ అన్ని
ట్రాక్టర్లు కొన్నాం, గొర్రెలు, ఎవరు ఎవరికి నచ్చింది వాళ్ళు పెట్టుకున్నాం సార్.
ఇప్పుడు అందరు కొత్తగా పెట్టారు, కొత్త స్కీమ్స్ ఏమన్నా పెట్టిండ్రా? మీరు ప్రపోజల్ పెట్టిండ్రా?
కొత్త స్కీమ్ అంటే మొన్న ఏదో తీస్తాన్నారు కదరా, మన మొన్న ఏ అది కాదురా ఏదో ఏమని
కొత్త అంటే పిండి గింజ పట్టింది సార్ అంతే.
ఈ పేపర్ తయారు పేపర్ ప్లేట్లు కానీ లేకపోతే
అన్నారు చెప్పింది చెప్పింది సార్. అదే పేపర్ ప్లేట్స్ ఏమన్నారు కానీ
పేపర్ ప్లేట్లది వచ్చింది సార్, మళ్ళీ పచ్చళ్ళ తయారీ వచ్చింది, అన్నీ చేయమని చెప్తున్నారు సార్.
పచ్చళ్ళ తయారు వచ్చింది.
కానీ.
అది ముందుకు వస్తలేము సార్ మేమే.
అది ఎవరు ఇంకా ముందుకు రాలేదు సార్.
ఎందుకు రావట్లేదు అంటే దానిలో లాభాలు లేవన్నా ఎందుకు రాలేదు?
లాభాల గురించి కాదు కానీ సార్, జర మాకు మహిళా సంఘానికి ఒక రూమ్ అనేది లేదు సార్.
దాని గురించి కొంచెం దాని డీటెయిల్స్.
మాకు మాకు ఒకటి ఏంటి ఆఫీస్ అనేది లేదు. దాని గురించి కొట్లాడుతున్నాం సార్. మాకు ఒకటి అది కావాలి. ఎందుకంటే మేము ఏమైనా అది మహిళా సంఘం మహిళా మండలి ఉంది కదా, అది రిపేర్ ఉంది కదా.
మహిళా సంఘం ఎందుకు? మహిళా మండలి మా ఇంటి పేరు.
అందరికీ నమస్కారం. నా పేరు ముఖ్య శ్రీనివాస్. నేను జనగాం మండల్ ఐకేపీలో సీసీగా పనిచేస్తున్నా. సో నాకు జనగామ చీటకోట విలేజ్కి సంబంధించిన ఐకేపీ సెంటర్ను జనగాం మార్కెట్ యార్డ్లో గౌరవ కలెక్టరు, అడిషనల్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, డిఆర్డిఓ గారి ఆధ్వర్యంలో గత నెల ఏప్రిల్ పన్నెండో తారీఖు రోజున ప్రారంభించడం జరిగింది ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇప్పటి వరకు నూట డెబ్బై మంది రైతుల దగ్గర ఇరవై ఆరు వేల ఏడు ఇరవై ఆరు వేల తొమ్మిది వందల పదహారు బ్యాగులు, పదివేల ఏడు వందల అరవై ఆరు క్వింటాల్స్ ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగింది. సో రైతులకు సంబంధించిన దానిలో ఎలాంటి ప్రాబ్లం లేకుండా, రైతులకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా వాళ్ళకు కావలసిన సౌకర్యాలన్నీ, వాటర్ ఫెసిలిటీస్ కావచ్చు, టార్పాలిన్స్ కావచ్చు, ప్యాడీ క్లీనర్ కావచ్చు, అన్నీ కూడా వాళ్ళకు రైతులకు అందుబాటులో ఉంచడం జరిగింది. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చిన ధాన్యాన్ని పూర్తి స్థాయిలో కొనుగోలు చేయడం జరిగింది. మొన్న వచ్చిన వర్షానికి కూడా తడవకుండా టార్పాలిన్స్ కిందేసి దాని మీద గన్ని అంటే కాంటైన బ్యాగులు వాటి మీద పెట్టి వాళ్ళు జాగ్రత్తగా రైతులకు అందించడం జరిగింది, టార్పాలిన్స్ అందించడం జరిగింది. సో మనకి ఎక్కడ కూడా రైతుల దగ్గర నుంచి కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం అన్ని రకాలుగా పూర్తి స్థాయిలో వాళ్ళకి సహకరించడం జరిగింది, రైతులు సహకరించడం జరిగింది. సో అదేవిధంగా మనం రైతులకు పేమెంట్ కూడా ఇప్పటి వరకు యాభై ఒక్క లారీలు మనం వివిధ మనకు కేటాయించిన రై మిల్లుల్లో పంపించడం జరిగింది. అందులో నలభై ఆరు లారీలకు సంబంధించిన ట్రక్ సీట్లు కూడా ఎంట్రీ చేయడం జరిగింది.
ఇప్పుడు ఐకేపీ సెంటర్లు ఎక్కువ శాతం గ్రామాల్లోనే పెడతారు కదా, మీరు చిట్టకూరు నుంచి జనగాం మార్చడం కారణం?
జనగాంల మార్కెట్ యార్డ్లో ఎక్కువ వరి ధాన్యం రావడం వలన అక్కడ కొద్దిగా డిస్టర్బెన్స్ కావడం వల్ల గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనం జనగాం మార్కెట్ యార్డ్లో మన ఐకేపీ సెంటర్కు కేటాయించడం జరిగింది. మా గౌరవ డిఆర్డిఓ గారి ఆదేశాల మేరకు గత నెల పన్నెండో తారీఖు రోజున గౌరవ కలెక్టర్, అడిషనల్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రారంభించుకోవడం జరిగింది. ఇప్పటి వరకు ఎలాంటి సంఘటన లేకుండా, ఒక గింజ కూడా కట్ కాకుండా మేము జిల్లా అధికారులు వాళ్ళు స్పందించి వెంబడెంబడే మనకు క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మనం సాఫీగా ఏర్పా కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది.
ఇప్పుడు ఎంత ఎంతవరకు మీరు ఎన్ని ధాన్యం ఎంతవరకు సేకరించారు ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు ఇరవై ఆరు వేల ఏడు వందల పంతొమ్మిది బ్యాగులు కొన్నాం. మొత్తము పదివేల ఏడు వందల అరవై ఆరు క్వింటాల్స్ కొన్నాం ఇప్పటి వరకు.
ఇప్పుడు ఈ కొన్నటువంటి ధాన్యాన్ని మార్కెటింగ్ మీరు మిల్లులకు ఇచ్చారు కదా, ఏ మిల్లుకి ఇచ్చారు మీరు?
మేము వీరభద్ర, తర్వాత శ్రీదేవి, సో సోమేశ్వర.
కటింగ్ అయితే ఏం లేదుగా?
కటింగ్ ఒక గింజ కూడా లేదు, కటింగ్ ఒక గింజ లేదు. నా ఏదైనా చిన్న సమస్యలు ఉంటే మన జిల్లా అధికారులు, మన రోజారాణి మేడం కావచ్చు, తర్వాత బీటీ శ్రీనివాస్ సార్ కావచ్చు, లారీలకు సంబంధించిన కానీ ఏ ఇష్యూ లేకుండా వాళ్ళు ఎప్పటికప్పుడు సాల్వ్ చేయడం జరిగింది.
ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి కస్టర్లో మహిళా సంఘాలకు ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
ఏం లేవు ఇప్పటివరకు,
కొన్ని ఏరియాలలో కొన్ని ప్రాబ్లం జరిగినట్టు చెప్తున్నారు, ఎంతవరకు నిజం?
అది లేదు సార్, అట్లాంటిది ఏం లేదు.
ఒకవేళ డిఫాల్టర్ ఉన్న సంఘాలకు మీరు ఎట్లా మోటివేట్ చేస్తారు?
డిఫాల్ట్ ఉన్న సంఘాలకు సంబంధించింది వాళ్ళ సభ్యులను కూర్చోబెట్టి మాట్లాడుతున్నాము. ఎక్కడన్నా మనకు రేర్గా ఇప్పుడైతే డిఫాల్ట్ అనేది లేదు. డిఫాల్ట్ ఉంటే వెంబడే ఒక నెల కట్టకపోతే మన నెక్స్ట్ మంత్ వరకు మనం వాళ్ళతో మాట్లాడి కట్టించే ప్రయత్నం చేస్తున్నాం. ఆ డిఫాల్ట్ ఏం లేవు మన దగ్గర.
ఇప్పుడు మీ సంఘాలకు ఇరవై లక్షలు గవర్నమెంట్ ఇచ్చింది కదా, ఇరవై లక్షల కొత్త పథకాలు ఏమైనా పెట్టారా? ఏం పథకాలు అవి?
గవర్నమెంట్ ఇరవై లక్షలు ఇచ్చింది ఆదాయ అభివృద్ధి కార్యక్రమాల కోసము సంఘాలకు ఇస్తున్నాము. విలేజ్కి రెండు మూడు అట్లా సంఘాల, గ్రామ సంఘానికి రెండు మూడు సంఘాలకు మొదటిగా విడతగా ఇవ్వడం జరిగింది. సో అన్ని సంఘాలకు ఇస్తున్నాం ఇప్పుడు. ఏంటంటే ఆదాయ అభివృద్ధి కార్యక్రమాలు అంటే వాళ్ళకు బర్రెలు కావచ్చు, తర్వాత కిరాణం కావచ్చు, తర్వాత అగ్రికల్చర్కి సంబంధించిన ఇంప్లిమెంట్స్ కావచ్చు, పనిముట్లు, వాళ్ళు తర్వాత వాళ్ళ ద్వారా ఈ పిండి గిర్నీస్ కావచ్చు, వాళ్ళ రైతు మహిళా సంఘంలో సభ్యురాలకి ఏ పనిలో అయితే వాళ్ళకి నైపుణ్యత ఉన్నదో దాన్ని బేస్ చేసుకొని వాళ్ళకు ఆ కార్యక్రమం కోసం వాళ్ళకి కావాల్సిన అమౌంట్ మేము మా ద్వారా వాళ్ళకు అందుబాటులో అందిస్తున్నాం.
వీళ్ళకు సబ్సిడీ ఉంటుంది ఏమన్నా?
ఐకేపీ నుంచి సబ్సిడీ అనేది ఉండదు,
అంటే వీళ్ళు నెల నెలకు కట్టుకోవాలి.
నెల నెల వాయిదాల ప్రకారం కట్టుకోవాలి.
అంటే పెద్ద స్కీమ్స్ ఎంతవరకు ఇస్తారు వీళ్ళకు?
ఒక సభ్యురాలకు రెండు లక్షల వరకు ఇస్తున్నాం,
రెండు లక్షల వరకు. అంటే వాళ్ళు ఎన్ని నెలలు కట్టాలి?
ముప్పై రెండు నెలలు.
బ్యాంకు వాయిదాల ప్రకారం వాళ్ళు చెల్లించుకోవాలి. వడ్డీ కూడా త్రీ మంత్స్కి ఒకసారి ఫైవ్ ల్యాక్స్ వరకు తిరిగి రావడం జరుగుతుంది, వాళ్ళ ఖాతాలో జమ అవుతుంది.
ఇప్పుడు ఎంతమంది కొత్త స్కీమ్స్ పెట్టున్నారు? బర్రెలు కాకుండా, ఈ పిండి గిన్నెలు కాకుండా కొత్త స్కీమ్స్ ఏం పెట్టారు?
కొత్త స్కీమ్స్ అంటే ఇప్పుడు ఏం లేదు, మన దగ్గర అయితే ఈ పచ్చళ్ళ తయారీ వాటి కోసము ప్రోత్సహిస్తున్నాం. ఇది టైలరింగ్స్ వాటి కోసం
ఎక్కువ శాతం పేపర్ ప్లేట్ తయారు చేసి పెడుతున్నారు కదా, దాని జనగాంలో ఎక్కువ ఎంత ప్రోత్సాహం?
చేస్తున్నాం. కానీ ఇక్కడ దగ్గర సిటీ దగ్గర ఉన్నది కాబట్టి ఇక్కడ దగ్గర మనకు డిస్ట్రిబ్యూట్ కావనే ఉద్దేశంతో వాళ్ళు ముందుకు రావడం లేదు. జూట్ బ్యాగ్ తయారు చేయడం అట్లాంటి వాటి మీద శిక్షణ ఇప్పించడానికి కొంతమందిని సెలెక్ట్ చేయడం జరిగింది. సో అవి చేయడానికి ఇప్పుడు ఈ సంవత్సరం మాకు ప్రణాళిక ఉంటుంది. ఈ సంవత్సరం దానిలో కొంతమందిని తీసుకుంటాం.
ఎక్కువ శాతం ఇప్పుడు పశువు సేవ ఏదో స్కీమ్ పెట్టారు కదా రఘునాథ్పల్లి, అవన్నీ కూడా పశుమిత్ర మన దగ్గర.